ఏపీలో టీడీపీ వర్సెస్ వైసీపీ మధ్య tirupati laddu రాజకీయం నడుస్తుంది. చంద్రబాబు నాయుడు నిన్న చేసినటువంటి కామెంట్స్ మాస్తా ఇప్పుడు రాజకీయంలో దుమారంగా మారాయి. దేవుడు ప్రసాదంలో జంతువులకు సంబంధించినటువంటి కొవ్వుని కలిపి దాన్ని అమ్మారంటూ కూడా గత ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. అయితే దీనిపైన వైసీపీకి సంబంధించిన నేతలు, మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే వీరిద్దరికి సంబంధించి నిజంగా దేవుడు ప్రసాదంలో అలాంటి కలిపారని చెప్పేసి టీడీపీ ఆరోపిస్తున్న దానిపైన కూడా సవాలుకి మేము సిద్ధంగా ఉన్నామంటూ కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. ఈ టాపిక్ పైన ఈరోజు మాట్లాడుతున్న ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు వైసీపీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు. సార్ నమస్తే.
సార్ నమస్తే అండి.
ఏంటి ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారని చెప్పేసి విపరీతంగా మీ మీద ఆరోపణ చేస్తున్నారు.
ఒక్క నిమిషం, నేను డిబేట్
అంటే అంత నీచానికి జగన్ ప్రభుత్వం దిగజారిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూస్తారు?
ఒక్క నిమిషం అండి, ఒక ఫిఫ్టీ సెకండ్స్.
టీటీడీ కొనుగోలు చేసిన దానిలో ఇంతవరకు నకిలీ నెయ్యి లేదంటున్నారు అధికారులు.
ఇది మీకు
ప్రతి ట్యాంకర్ శాంపుల్ను మూడు సార్లు పరీక్షించి నాణ్యత సరిగ్గా ఉంటేనే కొనుగోలు చేస్తామంటున్నారు.
ప్రస్తుతం ట్యాంకర్ల ఫామ్ లో వచ్చేది ఏంటంటే తిరుమల ఘీ ఒకటి, సుబీ డైరీ, గోవింద డైరీ, ఈ మూడు డైరీలు మహారాష్ట్ర నుంచి సప్లై చేస్తున్నారు. అంతేగాని కౌగీలో తేడా వచ్చే అవకాశము ఆస్కారం కూడా లేదు. మూడు రకాల టెస్టులు చేసి మూడు రకాల్లో కూడా దాని మాయిశ్చర్ కంటెంట్ కానివ్వండి, ఫారిన్ వెజిటబుల్ ఆయిల్ కానివ్వండి, ఫారిన్ యానిమల్ ఆయిల్ ఏది కలిసినా కానీ మూడు టెస్టులో బయటపడిపోతుంది. వీటిని ఖచ్చితంగా మనం చేసిన తర్వాత మాత్రమే ట్యాంకర్లు అన్లోడ్ చేసుకుని మనం ప్రొక్యూర్మెంట్ వాడుకుంటున్నాము.
ప్రభుత్వం నిర్దేశించిన ఫుడ్ సేఫ్టీ యాక్ట్ పక్కాగా ఫాలో అవుతామని.
ఇక్కడ విన్నారు కదా అశోక్ గారు, అశోక్ గారు విన్నారు కదా.
విన్నాను విన్నాను సార్, చెప్పండి.
విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు అనేటటువంటి మనిషిని, నాయకుడిని ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి గౌరవించాల్సి వస్తుంది. కానీ అసలు అతన్ని మనిషి అంటాం కూడా తప్పేమో అనిపిస్తుందండి. మనిషి అన్నా కూడా మనకి మనుషులకి పాపం చుట్టుకుంటుందేమో అనిపిస్తాం. రాజకీయ ప్రయోజనాల కోసం, తుచ్చమైనటువంటి రాజకీయ జీవితం కోసం, రాజకీయ ప్రయోజనాలు ఎవరైనా సరే రాజకీయం అంటే ఇక్కడ ఏంటంటే దోచుకొని తినటం, దాచుకోవటం కాదండి రాజకీయం అంటే.
ఓకే.
ఆ చంద్రబాబు నాయుడుకి తెలిసింది అదొక్కటే. రాజకీయం అంటే మామను చంపటం, మామను వెన్నుపోటు పడేయటం. రాజకీయం అంటే ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు మనలో మనకి గొడవలు లేపటానికి, ఏది హిందువుల మధ్యను ముస్లింల మధ్య గొడవలు పెట్టడానికి బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించేటటువంటి సమయంలో సైన్యంలో తోటాల్లో ఏదో పంది సంబంధించి ఏదో పెడతారని చెప్పేసి ఒక ఒక విభేదాలు తీసుకొచ్చారే, అంతకన్నా నీచమైనటువంటి యాటిట్యూడ్ ఇది. అది కూడా బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి.
ఈ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి ఆరోపణలు చేశాడు అంటే ఇతను ప్రజలకు ఏ పని చెయ్యలేడు, ప్రజలకు ఏమి కూడా చేయడానికి అతను సిద్ధంగా లేడు.
హ్మ్.
ప్రజలు తనని ఎక్కడ ప్రశ్నిస్తారో, ఎందుకంటే నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పదిహేను వేలు, పద్దెనిమిది వేలు అంటూ వినాయక చవితి పందిళ్లలో కూడా పాటలు ప్రజలు అతన్ని తిప్పికొట్టడం, ఎగతాళి చేయటం అనేది భరించలేక, తట్టుకోలేక, విధి లేని పరిస్థితుల్లో ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనని, మారుతున్నటువంటి ఆలోచనని డైవర్ట్ చేయటానికి తిరుమల లడ్డూని వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైనటువంటి భక్తులకు, అటు భక్తులకి అటు భగవంతునికి ప్రీతిపాత్రమైనటువంటి ఆ యొక్క ప్రసాదం మీద కూడా ఇంతటి నీచానికి ఒడికట్టాడు అంటే, విదేశాల్లో అయితే ఇతను ఏ పదవిలో ఉన్నా సరే ఇతన్ని తక్షణం కాల్చి పారేస్తారండి.
హ్మ్.
ఇంత అన్యాయం అండి, ఇంత దుర్మార్గమా? ఈ విధమైన ఏదైనా ఆరోపణ చేయడానికి అయినా సరే కనీసం పరిమితులు ఉండవా? అసలు అపవిత్రం అనేది ఏదన్నా జరిగిందంటే ఇతని హయాంలో జరిగింది. గతంలో తిరుమలలో కూడా ఎన్నికలు పెట్టాలని చూసినటువంటి దౌర్భాగ్య చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. తిరుమలలో కూడా ఎన్నికలు పెట్టించడం కోసం అప్పట్లో చంద్రశేఖర్ నాయుడు అనే వాడి చేత పిట్ పిల్ వేయించాడు. ఆ పిల్లుని అప్పుడు కాంగ్రెస్ పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నటువంటి జేసీ దివాకర్ రెడ్డి కోర్టుకెళ్ళి ఎదుర్కొని, ఆ తర్వాత చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి కుయుక్తులు పన్నకుండా ఉండటం కోసం అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు మొత్తం ఏడు కొండలు కూడా తిరుమలకి పవిత్రమైనటువంటి ప్రదేశాలు, ఇక్కడ ఎలాంటి కూడా రాజకీయ కార్యకలాపాలు ఉండకూడదని చెప్పేసి చట్టం తెచ్చినటువంటివి, act number seven forty seven అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్ తెచ్చినటువంటి మహనీయుడు జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు. ఆ కుటుంబం నుంచి ఆయన బిడ్డగా వచ్చినటువంటి ఆయన రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
వీళ్ళ మీద నిందలు వేయటం, నిందలు వేయటానికైనా సరే ఒక ఒక లిమిట్ ఉంటుందండి. కలియుగ ప్రత్యక్ష దైవం. నా పేరు శ్రీనివాస్. నేను ప్రతి సంవత్సరం కనీసం సంవత్సరానికి నాలుగు సార్లు తిరుమల వెళ్తా. మాలాంటి వాళ్ళు ఏ విధంగా చంద్రబాబు నాయుడు యొక్క స్టేట్మెంట్ దెబ్బకి ఎంత ఆందోళనకు గురవుతారండి,
ఆ!
ఎంత దుర్మార్గం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మూడు నెలలు కూడా గడవక ముందే ఇతనికి వంత పాడేటటువంటి వంది మాగలాగా భజన చేసేటటువంటి ఇతనికి చెందినటువంటి మీడియా సంస్థ మహా టీవీ మందు మాంసాన్ని తనకు చెందినటువంటి వాహనంలో తిరుమల కొండ ఎక్కించబోయి ప్రయత్నం చేసి అలిపిరి దగ్గర అధికారులు అలర్ట్ అవడంతో పట్టుకొని వాళ్ళని శిక్ష వేసింది. ఈ దౌర్భాగ్యుడికి తెలీదా? వీళ్ళు ఈ రకంగా మతపరమైనటువంటి విద్వేషాలను రెచ్చగొట్టాలి కాబట్టి ఇక్కడ మతం పరంగా హిందువులు మెజారిటీ, మిగతా వాళ్ళు మైనారిటీ. కాబట్టి హిందువుల మనోభావాలను రెచ్చగొట్టి శాశ్వతంగా రాజకీయ ప్రయోజనాన్ని నేను పొందాలి, అసమర్థుడైనటువంటి నా కొడుకు, పనికి మాలినోడు అయినటువంటి ముద్రపడినటువంటి నా కుమారుడు, పప్పు అనే ముద్ర తొలగిపోయినటువంటి నా కుమారుడు భవిష్యత్తులో కూడా రాజకీయాల్లో రాణించాలంటే, మొన్న కూడా అన్నాడు కదా, లేనీయకుండా కొట్టాలి జగన్ గారిని నన్ను, అదే కొట్టడం అంటే ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి నీచానికి ఒడిగడితే వెంకటేశ్వర స్వామి ఆయన కృపతో ఒకసారి ఈయన ప్రాణాలతో బయటపడ్డాడు. ఏది ఏదో సామె చెప్తారు, పెంచి పోషించిన వాళ్ళే అడ్డం తిరుగుతారని.
అలిపిరి ఘటన. హ్మ్.
అతను పెంచి పోషించినటువంటి ఆ యొక్క ఆ గంజాయి, ఆ చందనం మొక్కలు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి వాళ్లే అతన్ని పట్టును పెట్టుకోవాలని చూశారు. సరే, వెంకటేశ్వర స్వామి గారి కరుణా కటాక్షాలతో బయటికి బయటపడి ఆ వెంకటేశ్వర స్వామి గారినే అపవిత్రం చేయాలని ప్రయత్నించినటువంటి ఈ దుర్మార్గుడిని ఏ శిక్ష వేసినా తప్పే అశోక్ గారు,
హ్మ్.
ఏ శిక్ష వేసినా తక్కువే, ఏ శిక్ష వేసినా తప్పు లేదు. అసలు ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి కూడా పనికిరాడు ఇతను, రాజీనామా చేయించాలి ఇతను.
హ్మ్.
ఏదైతే తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవానికి, తెలుగు ప్రజల యొక్క నమ్మకాలకు, తెలుగు ప్రజల యొక్క భక్తి విశ్వాసాలకు విఘాతం కలిగించేటటువంటి వ్యాఖ్యలు చేశాడంటూ ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు రా రుజువు చేయి.
ఓకే. హ్మ్.
తిరుమల లడ్డులో, పవిత్రమైనటువంటి లడ్డులో మరి జంతువుల కొవ్వు పదార్థాలు ఉన్నాయని చెప్పేసి నువ్వు అంటున్నావంటే, మేము వచ్చిన కాడి నుంచి అలాంటివి లేకుండా చేస్తున్నావంటే, అంతకుముందు ఉన్న ఉన్న తినిపించారు ప్రజలకు అనేటటువంటి ఒక అభియోగాన్ని నువ్వు చేశావంటే అది నిరూపించాలి. నిరూపించకపోతే నీ మీద విచారణ జరగాలి. నువ్వు ముందు ఆ విచారణ జరిగేంత వరకు, ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఏమాత్రం నీకు ప్రజల పట్ల, భక్తుల పట్ల, ప్రజల మనోభావాల పట్ల, భక్తుల ఆకాంక్షల పట్ల, ప్రజల ఆకాంక్షల పట్ల, భక్తుల మనోభావాల పట్ల ఏమాత్రం ఏమాత్రం కొంచెమైనా సరే ఇంగిత జ్ఞానం ఉన్నా కానీ నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలంటాను నేను.
హ్మ్.